ప్రేక్షకులకు నమస్కారం. ADN NEWS TV, MANA DARSI, మన local channel.
ADN news TV ప్రేక్షకులకు నమస్కారం. వార్తలు చదువుతుంది మీ ప్రసన్నారాం.
వంచనతో పుట్టిన పార్టీ అధికారంలోకి రావటానికి అన్ని రకాల కుయుక్తులతో ప్రజలను వంచించి గత ప్రభుత్వ అధికారంలోకి వచ్చిన పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అని ప్రజలు గుర్తించారు. కాబట్టే 2024 ఎన్నికల్లో కేవలం 11 సీట్లకు పరిమితం చేసినప్పటికీ ప్రతిపక్ష హోదా కూడా లేని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి పిలుపు మేరకు దర్శి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ దర్శి MLA doctor Boochepalli Sivaprasad Reddy బాబు షూరిటీ మోసం గ్యారంటీ అనే నినాదాన్ని అడ్డం పెట్టుకుని ప్రజల్లోకి చొచ్చుకుని పోయేందుకు అనాలోచిత కార్యక్రమాలు చేస్తున్నారని దర్శి నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ నాయకులు శనివారం సాయంత్రం విలేకరుల సమావేశంలో విమర్శించారు. ప్రస్తుత విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ పై రాష్ట్ర వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికార ప్రతినిధి చేసిన వ్యాఖ్యల పట్ల తీవ్ర అభ్యంతరకరం వ్యక్తం చేశారు. పెయిడ్ ఆర్టిస్టుగా అర్థం పర్థం లేని మాటలు మాట్లాడితే ప్రస్తుత రాష్ట్ర ప్రజలు తెలుసుకోలేని స్థితిలో లేరని విమర్శించారు. రాష్ట్రంలో మునుపెన్నడూ లేని విధంగా మంత్రి నారా లోకేష్ ప్రస్తుత విద్యా వ్యవస్థలో వినూత్నమైన మార్పులు తెచ్చారని, బొమ్మల పిచ్చితో గత ప్రభుత్వం రాష్ట్రాన్ని ఎంత అధోగతి పాలు చేసిందో అందరికీ తెలుసు అని, విద్యార్థులు చదువుకునే పాఠ్య పుస్తకాలపై కానీ ప్రభుత్వం ప్రజలకు అందించే మరి ఏ ఇతర పాస్ బుక్లపైన కానీ బొమ్మలు లేని ప్రభుత్వంగా అభివృద్ధి పదంలో కూటమి ప్రభుత్వం ముందుకు సాగుతుందని, ఈ మేరకు దర్శి నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జి డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి కృషితో నియోజకవర్గం ఎంతో అభివృద్ధి చెందుతుందని ఈ సందర్భంగా వారు వివరించారు. ఈ పత్రికా సమావేశంలో నియోజకవర్గంలోని దర్శి, ముండ్లమూరు, తాలూరు మండలాల తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు మారెళ్ల వెంకటేశ్వర్లు, కూరపాటి శ్రీను, మేడగం వెంకటేశ్వరరెడ్డి, టౌన్ పార్టీ అధ్యక్షులు పుల్లల చెరువు సత్యనారాయణ అలియాస్ చిన్న, నియోజకవర్గంలోని వివిధ హోదాల్లో ఉన్న TDP నాయకులు గుర్రం బాలకృష్ణ, అంబటి గోవిందరెడ్డి, పలువురు పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు తదితరులు పాల్గొన్నారు.
నిన్న దర్శిలో వైఎస్ఆర్ పార్టీ విస్తృత స్థాయి సమావేశంలో వైఎస్ఆర్సిపి నాయకులు కూటమి ప్రభుత్వంపై, చంద్రబాబు నాయుడు గారిపై, పవన్ కళ్యాణ్ గారిపై, లోకేష్ గారిపై అవాకులు చెవాకులు పేల్చడం జరిగింది. ఈరోజు మేము ఒకటే ప్రశ్నిస్తున్నాం వైఎస్ఆర్సీపీ నాయకుల్ని. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో నరేంద్ర మోడీ గారి ఆశీస్సులతో, పవన్ కళ్యాణ్ గారి ఆశీస్సులతో రాష్ట్రానికి నారా చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా ఉండటం ఎంతైనా అవసరం ఉంది అనే ఉద్దేశంతో ఆంధ్రప్రదేశ్ ప్రజలు 164 సీట్లు కూటమికిచ్చి 11 సీట్లకే మిమ్మల్ని పరిమితం చేసి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం నుంచి పారద్రోలిన ఘనత మీకు తెలియదా? సిగ్గుందా మీరు ఇంకా మాట్లాడటానికనే విషయాన్ని మేము స్పష్టంగా మిమ్మల్ని ప్రశ్నిస్తున్నాం. ఇంకో విషయం, ఒక బియ్యం బ్రోకర్ కారు కోతలు కూశాడు. ఏమన్నాడంటే ఈవీఎంలు మోసం జరిగింది అని అంటారు. 2019లో ఈవీఎంలు కాదా? మీకు ఒకసారి గుర్తులేదా? మాట మాట్లాడేటప్పుడు నోరు అదుపులో పెట్టుకొని మాట్లాడాలనే విషయాన్ని కూడా మేము స్పష్టంగా తెలియపరుస్తూ ఉన్నాం. ఇక పొగాకు రైతుల విషయానికి వచ్చినప్పుడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పొగాకు రైతుల్ని పొగాకు రైతులను ఆదుకోవడానికి రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెన్నాయుడు గారు కానీ, విద్యుత్ శాఖ మంత్రివర్యులు గొట్టిపాటి రవికుమార్ గారు కానీ ఏలూరులో సమావేశం నిర్వహించి అక్కడ పర్చూరు సాంబశివరావు గారు, రెండోది మన గొట్టిపాటి లక్ష్మీ గారు కూడా హాజరయ్యి రాష్ట్ర ప్రభుత్వం భరించాల్సిన 150 కోట్లు కూడా రాష్ట్ర ప్రభుత్వం భరించి పొగాకు కొనుగోలు చేసే విధంగా ప్రకటించడం కూడా జరిగింది. ప్రకటించిన తరువాత రాష్ట్ర రాక్షసుడు జగన్మోహన్ రెడ్డి గారు మేము గంజాయి బ్యాచ్ని పరామర్శించడానికి వచ్చే ఉద్దేశంతో పొగాకు రైతులను పరామర్శిస్తున్నానని చెప్పి పొదిలి వచ్చి పొదిలిలో పొగాకు బేళ్ళని తొక్కుకుంటూ అక్కడ ఉన్న రైతాంగాన్ని, మహిళలపై కూడా రాళ్ళు రువ్విచ్చిన ఘనత మీ వైఎస్ఆర్సీపీ పార్టీ. రెండోది మన సత్తెనపల్లి ఘటన మీరు చూసే ఉంటారు. అతను కారు తగిలి పడిపోతే కనీసం దయా ఏమి లేకుండా పక్కన లాగి పడేసిన ఘనత కూడా మీ వైఎస్ఆర్ పార్టీ అనే విషయాన్ని మేము స్పష్టంగా తెలియపరుస్తున్నాం. ఇంకొక ఆమె మాట్లాడింది, పావలా శ్యామల. మీకు లోకేష్ బాబు గురించి మాట్లాడే అర్హత ఉందా? అసలు లోకేష్ గారి స్థాయి ఏంది, మీ స్థాయి ఏంటి? ఏమంటున్నారు మీరు? రాష్ట్రంలో మీరు మీ గవర్నమెంట్లో మీరు అధికారంలో ఉన్నప్పుడు ఒక కుటుంబంలో ఒకే విద్యార్థికి అమ్మఒడి డబ్బులు వేశారు. మేము ఈరోజు ప్రతి కుటుంబంలో ఎంతమంది విద్యార్థులు ఉన్నాను, ప్రతి ఒక్క కుటుంబానికి తల్లికి వందనం డబ్బులు వేసి ఆదుకున్న ఘనత మా తెలుగుదేశం పార్టీ కూటమి ప్రభుత్వాన్ని. మరియు ఇంకో విషయం మీకు స్పష్టంగా తెలియపరుస్తున్నాం, మీ ప్రభుత్వంలో ప్రతి ఊరిలో బడి గుడి లేకపోయినా కానీ వైన్ షాప్ ఉండాలనే ఉద్దేశంతో మీరు వైన్ షాపులు పెట్టి అలాంటి వైన్ షాపుల దగ్గర ఉపాధ్యాయులను పెట్టిన ఘనత మీ వైఎస్ఆర్సీపీ ప్రభుత్వాన్ని. కానీ ఈరోజు మా ప్రభుత్వం బడి లేని ఊరు ఉండొచ్చు, గుడి లేని ఊరు ఉండొచ్చు, సారీ గుడి లేని ఊరు ఉండొచ్చు, కానీ బడి లేని ఊరు ఉండకూడదు అనే ఉద్దేశంతో చంద్రబాబు నాయుడు గారు ప్రతి స్కూల్లో కూడా డెవలప్ చేసి మళ్ళీ స్టూడెంట్స్ని పెంచి, టీచర్స్ని కూడా పెంచి, ఫర్ ఎగ్జాంపుల్ ఉదాహరణ మా గ్రామంలో అయితే గత ప్రభుత్వంలో స్కూల్ బిల్డింగ్ ఒకటి ఉంటే రైతు భరోసా కేంద్రంగా మార్చడం జరిగింది. అలాంటి రైతు భరోసా కేంద్రాన్ని ఈరోజు ఒక స్కూల్గా మార్చిన ఘనత కూడా మన తెలుగుదేశం పార్టీ కూటమి ప్రభుత్వం అనే విషయాన్ని కూడా స్పష్టంగా మేము తెలియపరుస్తూ ఉన్నాము. ఇప్పుడు ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు నిన్న మాట్లాడుతున్నారు, మా నాయకులను అక్రమంగా అరెస్ట్ చేశారు, ఇది తప్పు, మేమందరం సత్యమూర్తులం ధర్మరాజులం అని మాట్లాడుతున్నారు. నేను ఒకటే ప్రశ్నిస్తున్నాను, పిన్నెల్లి రామకృష్ణారెడ్డి ధర్మరాజా? అతను ఏం చేశాడండి ఎన్నికలకు ముందు మీ అందరికీ తెలుసు కదా, వాళ్ళ గవర్నమెంట్లో నందిగం సురేష్ గారు అరటి తోటలు తగలబెట్టి ఎంపీ అయిన తర్వాత ఒక మహిళ ఆత్మహత్య చేసుకునే స్థాయిలో కూడా అతను ప్రథమ ముద్దాయి. అంటే ఇలాంటి వ్యక్తులను అరెస్ట్ చేయకూడదా? వల్లభనేని వంశీ గారు కావచ్చు, కాకాని గోవర్ధన్ రెడ్డి కావచ్చు, ప్రస్తుతం మన ఒంగోలు పార్లమెంట్ నుంచి వైసీపీ ఎంపీగా పోటీ చేసినటువంటి లెక్కర్ స్కామ్ నిందితుడు చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారు, వీళ్ళందరినీ అరెస్ట్ చేయరా? వీళ్ళని అరెస్ట్ చేస్తే బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి గారు కూడా ఏదో ఒక దేవుణ్ణి అరెస్ట్ చేసినట్టుగా నిన్న మాట్లాడుతూ ఉన్నారు. ఇంకొక విషయం, బూచేపల్లి వెంకయ్యమ్మ గారు కానీ శివప్రసాద్ రెడ్డి గారికి కానీ దర్శి నియోజకవర్గ అభివృద్ధి అనేది మీకు కనపడట్లేదు అనే విషయాన్ని కూడా మేము స్పష్టంగా తెలియపరుస్తున్నాం. ఈరోజు దర్శి నియోజకవర్గంలో గొట్టిపాటి లక్ష్మి గారు ఇన్ఛార్జిగా బాధ్యతలు తీసుకున్న తర్వాత మనం స్వల్ప మెజార్టీతో ఓడిపోయినా కానీ ఇన్ఛార్జిగా ఇక్కడే ఉండి ఒక ఎమ్మెల్యే స్థాయికి ధీటుగా సుమారు 15 కోట్ల రూపాయలతో సీసీ రోడ్లు కానీ, క్యాటిల్ షెడ్లు కానీ, రీసెంట్గా తాళ్ళూరు మండలంలో మొగులుగుండ రిజర్వాయర్ పనులు మళ్ళీ పునఃప్రారంభించడం కానీ, రెండోది నేషనల్ డ్రైవింగ్ స్కూల్ 2014లో తెలుగుదేశం పార్టీలోనే స్టార్ట్ చేసి తర్వాత వైఎస్ఆర్ పార్టీ వచ్చిన తర్వాత దాన్ని అనుకోకుండా పక్కన పెడితే రీసెంట్గా మేడం గారు దాని గురించి ఎంతో కష్టపడుతూ తిరుగుతూ ఉన్న ఘనత మీకు అందరికి కనపడట్లేదా? ఈ మధ్య 2-3 రోజుల కిందట కురిచేడు మండలం కల్లూరులో సుమారు 3,80,00,000 రూపాయల నిధులతో సబ్స్టేషన్ విద్యుత్ శంకుస్థాపన చేశారు. అలాగే రెండోది కూడా మన ఉల్లగల్లో కూడా కొత్తగా ఒకటి ఇస్తామని మన మంత్రి గారు కూడా చెప్పడం జరిగింది. ఓబీసీ ఒంగోలు బ్రాంచ్ కెనాల్ పరిధిలో సుమారు 60 లక్షల రూపాయల నిధులతో జంగిల్ క్లియరెన్స్ పనులకు కూడా శ్రీకారం చుట్టారు. ఇవన్నీ చేస్తూ ఉంటే మీకు అభివృద్ధి కనపడట్లేదా? మళ్ళీ మీరు ఒకటి అంటున్నారు, బీసీ ఎస్సీ ఎస్టీలకు మేము న్యాయం చేస్తున్నామని. ఎక్కడ బీసీలకు ఏం న్యాయం చేశారు? అధికారికంగా మీరు చూసుకుంటే ఒక దర్శి కాన్స్టిట్యూషన్లో ముగ్గురు మండల పార్టీ అధ్యక్ష పదవి బీసీలకు ఇచ్చిన ఘనత గొట్టిపాటి లక్ష్మి గారి అనే విషయాన్ని కూడా స్పష్టంగా తెలియపరుస్తున్నాం. రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ బీసీల పార్టీ అని ఎలాగో అంటారో అలాగే గొట్టిపాటి లక్ష్మి గారు దాన్ని నిదర్శనంగా తీసుకొని, ఆదర్శనంగా తీసుకొని బీసీల్లో కూడా ఒక రజక కులానికి చెందిన నన్ను దర్శి మండల పార్టీ అధ్యక్షుడిగా, కుమ్మర కులానికి చెందిన నెమిలేను కురిచేడు మండల పార్టీ అధ్యక్షులుగా, ఒక యాదవ సామాజిక వర్గానికి చెందిన ఆంజనేయులు గారిని దొనకొండ మండల పార్టీ అధ్యక్షులుగా దర్శి చరిత్రలోనే ఒక పరిస్థితి ఈరోజు ఏర్పడింది. కాబట్టి వైఎస్ఆర్సీపీ నాయకులకు మేము ఒక్కటే తెలియపరుస్తూ ఉన్నాం, మీరు నోరు అదుపులో పెట్టుకోండి. మాకు మాట్లాడటం చేతగా కాదు, రప్ప రప్ప అంటం చేయటం కాదు. మా నాయకుడు ఒకటే చెప్పాడు, సామరస్యంగా మాట్లాడండి, సద్బుద్ధంతో మాట్లాడండి, మంచి విషయాలు చెప్పారు కాబట్టి ఆగాము. అంతేగాని ఇక్కడ ఎవరు ఎవరికి తీసిపోరు, మీకు ఇక్కడ తగ్గే వాళ్ళు ఎవరూ లేరు. కాబట్టి ఏ నాయకుడైనా ఏదో మైకు దొరికిందని నోరుకొచ్చినట్టు మాట్లాడకుండా అభివృద్ధిని చూసి మాట్లాడండి.